సేవ ఏంటి అంటే, మన ముందు ఒక పని పెట్టి భగవంతుడు మన పరీక్షిస్తాడట. అంతటా భగవంతుడు ఉన్నాడు, అన్నిట్లోనే భగవంతుడు ఉన్నాడని నేర్చుకున్న వీళ్ళు ఆ పనిలో కూడా భగవంతుడిని చూస్తారా లేదా అని మన ముందు ఆ పని పెడతాడు. అందుకే బుద్ధుడు చెప్తాడు, నీకు ఎదురైన ప్రతి సంఘటన నీ కోసమే సృష్టించబడుతోంది. సేవ కనబడింది, చెయ్యాలి. ఏ పని కనబడినా నీ ఎదురుగుండా వస్తే అది భగవంతుడు నా కోసం సృష్టించాడు, ఇందులో నేను పాఠమైనా నేర్చుకోవాలి, లేకపోతే నన్ను ఆయన టెస్టులైనా పెడతాడు, అంతే కదా. అలా నువ్వు వెలుగులో ఉన్నప్పుడు అది నా పని కాదు, నేను వంగను అంటే నువ్వు ఎక్కడైతే వంగవో జీవితాంతం వంకిస్తాడు పాఠం రావడానికి. ఇప్పుడు నేనెందుకు చెయ్యాలి, నేను వంగను అన్నావు అనుకో, ఒక జన్మంతా వంగే జన్మ వస్తుంది చక్కగా. చిన్న చిన్న పాఠాలు నేర్చుకోకపోతే పెద్ద పెద్ద పనిష్మెంట్లు వస్తాయి. మరి చిన్న మానేసే వరకు నీకు సేవ కనబడడం నేను ఎందుకు చెయ్యాలి అనుకున్నావు అనుకో, చక్కగా ఏ దాసి దాని కింద పుడితే జన్మంతా దాసి పనే, ఎంత సేవ. అదే చిత్రం. భగవంతుడు ఆట చాలా చిత్రం. ఏది అంత సాఫీగా ఆత్మదర్శనం కాదు, సత్యలోకవాసులం కాలం. ఎన్ని పరీక్షలు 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 పరీక్షలు, అడుగడుగుని పరీక్షలు, అడుగడుగుని పాఠాలు. ఒక పక్క పాఠాలు నేర్చుకుంటూనే ఉండాలి, ఇంకొక పక్క పరీక్షల్ని ఎదుర్కొంటూనే ఉండాలి. ఆ సంఘటన నుంచి పాఠము వస్తుంది, ఆ సంఘటనే ఒక పరీక్ష అవుతుంది మనకి.